Praise Lord. Dayakar evangelism మీడియాకి మరొకసారి స్వాగతము. మే థర్టీన్త్ నాడున మన సిజేఐ జస్టిస్ ఖన్నా గారు రిటైర్ అవ్వబోతున్నారు. అదేవిధంగా మన Anti conversion bill ఏదైతే ఉందో దీని గురించి థర్టీన్త్ నాడు డిస్కషన్స్ చేద్దాము. ఆ రోజు మాత్రమే రిటైర్మెంట్ ఉంది, అదే రోజు మాత్రము దీని గురించి పిటిషన్ పెట్టడం అనేది జరిగింది. అంటే ఫైల్ అనేది ఆ రోజు షిఫ్ట్ చేయడం అనేది జరిగింది. అయితే రాబోయే చీఫ్ జస్టిస్ గారు ఎవరైతే ఉన్నారో బాగా గుర్తుపెట్టుకోండి. ఈ టాపిక్ నేను ఎందుకు తీస్తున్నాను తెలుసా? ఇప్పుడు జస్టిస్ ఖన్నా గారు ఎంతైతే ఆయన లా అండ్ ఆర్డర్కి గట్టిగా ఉంటాడు, ఆయన పైన ఇప్పటి వరకు ఒక్క రాంగ్ అలిగేషన్ లేదండి. దీనికన్నా ముందు చంద్రచూడ్ గారి పైన కొన్ని అలిగేషన్స్ ఉన్నాయేమో, కానీ ప్రస్తుతానికి ఉన్న సిజేఐ గారి మీద ఎలాంటి అలిగేషన్స్ లేదు. రాబోయే ఎవరైతే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉన్నారో బిఆర్ గవాయ్ గారు, బిఆర్ గవాయ్ గారు ఎవరైతే ఈ చీఫ్ జస్టిస్ గా పదవిని తీసుకుంటున్నారో థర్టీన్త్ నాడున, అతని బ్యాక్గ్రౌండ్ కూడా మామూలు కాదండి. ఆయన ఎన్నోసార్లు మైనారిటీ పక్షాన సపోర్టివ్గా మాట్లాడారు. క్రైస్తవులు మీరు అందరు భయపడాల్సిన అవసరం లేదు. అదేవిధంగా ఆయన చేసిన పనులు ఏంటిదో నేను నెక్స్ట్ వీడియోలో చెప్పబోతున్నాను. మీరు చాలా జాగ్రత్తగా ఆ వీడియో మీరు చూస్తారని నమ్ముతున్నాను. ఇలాంటి ఇన్ఫర్మేషన్ నేను మీకు ఎందుకు చూపెడుతున్నాను తెలుసా? ఈరోజు Anti conversion bill పైన క్రైస్తవుల పైన కానీ ముస్లిమ్స్ వాళ్ళ పైన కానీ దారుణంగా వాళ్ళను ఇరికిస్తున్నారు, హింసిస్తున్నారు. అవసరమైతే వాళ్ళ ఇంట్లో దూరి కూడా వాళ్ళను కొడుతున్నారండి, కేవలం యాంటీ కన్వర్షన్స్ బిల్ ద్వారా. ఈ యాంటీ కన్వర్షన్స్ బిల్ ద్వారా క్రిస్టియన్స్ ఎక్కువగా టార్గెట్ అవుతున్నారు. వాస్తవంగా చెప్పాలంటే కన్వర్షన్స్ ఎవరు చెయ్యరు, క్రిస్టియన్స్ ఎవరిని కన్వర్ట్ చేసి బలవంతంగా మత మార్పిడి ఎవరు చేయరు. కానీ బలవంతంగా మత మార్పిడి చేస్తారని ఒక ఫాల్స్ అలిగేషన్స్ తో క్రైస్తవులను ఇరికించి వాళ్ళను ప్రమాదంలో ఇరికిస్తున్నారు. అందుకనే రాబోయే సిజిఐ ఎవరైతే ఉన్నారో బిఆర్ గవాయ్ గారు, ఆయన ఎలా ఉంటాడో, ఏ విధంగా ఉంటాడో, ఆయన చేసిన పనులు ఏంటిది, ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏంటిది, ఇది క్రైస్తవులకి ఎందుకు అవసరం అనే దాని గురించి నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడబోతున్నాను. మీకు నిజంగా దీని గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే బిఆర్ అని టైప్ చేయండి. నేను ఖచ్చితంగా దీని గురించి నెక్స్ట్ వీడియో తీయబోతున్నాను. God bless you all. Have a great day.